చంద్రబాబు గారితో ఎప్పుడైనా మాట్లాడారు? డైరెక్ట్గా మాట్లాడారు? చంద్రబాబు గారు ఏం మాట్లాడారు? ఫస్ట్ మీరు ఆయనతో ఏం మాట్లాడారు? అలా ఏమనిపించింది మీకు ఆ టైంలో? మీకు ఏమైనా భరోసా ఇచ్చారు? అంటే గత 5 ఏళ్లలో మీరు చేసిన ఫైట్లలో కానీ, ఈ 14, 19 కానీ, 19 నుంచి 24 కానీ, ఈ 10 ఏళ్ల జర్నీలో బాబు గారితో ఫస్ట్ టైం ఎప్పుడైనా కలిసారా?
లేదండి, నేను
కలిసి మాట్లాడటం కానీ
ఎస్ కలిసాను. ఫస్ట్ టైం ఆయనతో ఇంటరాక్ట్ అయింది స్టీల్ ప్లాంట్ ఇష్యూ జరుగుతున్నప్పుడు అక్కడ అటెండ్ అవ్వడం జరిగిందనమాట. సో అంతకుముందు మాట్లాడాను కానీ ఆయనకి నేను పలానా అనేది నాకు తెలిసి ఇంకా ఆ టైంకి రిజిస్టర్ అయ్యి ఉండదు. ఎక్కడ చేస్తున్నారమ్మా, ఏం బిజినెస్ చేస్తున్నారు, ఏం మీరు ఎక్కడి నుంచి అని చెప్పి ఇవి చిన్న డీటెయిల్స్ అడిగారు.
అడిగారు.
సో నాకు బాగా గుర్తున్న మెమరీ ఏంటంటే స్టీల్ ప్లాంట్ ఇష్యూ.
వైజాగ్
అక్కడ he recognised me and నన్ను రికగ్నైజ్ చేసి మంచి పని చేస్తున్నావమ్మా, బాగా వర్క్ చేస్తున్నావు, వెల్డన్ అని చెప్పేసి నన్ను ఇట్లా కీప్ it up అని చెప్పేసి ఒక ఇది, అది నాకు అది 1000 ఏనుగులు బలం ఇచ్చిందండి.
కీప్ it.
ఇది కదా మనకు కావాల్సింది. సో ఏ ప్రోగ్రామ్ వెస్ట్ గోదావరి ఇక్కడ ఏలూరు చుట్టుపక్కల జరిగినా ఆయన వచ్చినప్పుడు నేను అటెండ్ అయినప్పుడు ఆయన నన్ను చూసి ఈ అమ్మాయి నాకు తెలుసు అని ఒక ఆత్మీయత ఉంటుంది చూడండి, ఆ కళ్ళల్లో నాకు తెలుస్తుంది.
అవును, అర్థమైపోయింది.
ఇప్పటికీ నా వాల్ పేపర్ అదే. I will show you, ఒక్క నిమిషం. ఇది మీకు తెలుసు బొట్టు పెట్టేది.
ఓకే అండి, బొట్టు పెట్టి.
ఆయన కళ్ళలో ఆప్యాయత చూడండి, అంటే ఈ అమ్మాయి మన కోసం పనిచేసిందని.
అవునండి, పని చేస్తా
ఇదే ఫోటో నా Twitter పిన్ ట్వీట్లో కూడా ఉంటుందన్నమాట. సో నేను ఎక్కడికి వెళ్ళినా ఈ అమ్మాయి మన అమ్మాయి, మన కోసం పని చేస్తుంది అనే రకంగా ఆయన నన్ను దగ్గరకు తీసుకునేది కానీ నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. ఈ రోజుకి గెలిచిన తర్వాత నేను ఆయన దగ్గరికి వెళ్ళాల. ఎందుకు వెళ్ళలేదంటే నేను ఆయన దగ్గరికి వెళ్తున్నాను అంటే దానికి చాలా పెద్ద కారణం ఉండాలి. నాకు బొకేలు పట్టుకుని అందరు లీడర్లు వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నేను ఏదన్నా ఒక పెద్ద కారణం ఉండి నేను ఇది పని చేయగలను, ఇది నా క్యాపబిలిటీ సార్, నాకు ఈ పని అప్పచెప్పండి అనే ఒక స్థాయికి నేను వచ్చినప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్తాను.
స్థాయి వచ్చింది.
సో that's my goal అండి.
లోకేష్ గారిని ఎప్పుడైనా కలిసారా? కలిస్తే ఫస్ట్ ఏం మాట్లాడారు ఆయన?
కలిసాను.
మీతో ఏం మాట్లాడారు?
ఫస్ట్ టైం నా పైన ట్రోలింగ్ కంటిన్యూస్గా జరుగుతున్నప్పుడు ఆయన పిలిపించారు. పిలిపించి మా ఫ్యామిలీకి భరోసా ఇవ్వడానికి నన్ను మా బ్రదర్ని పిలిపించారు. ఆ టైంలో కొంచెం నా ఫ్యామిలీ స్ట్రగుల్ అవుతుంది, ఇంత అంటే మూకుమ్మడి దాడి అని చెప్పచ్చు.
మూకుమ్మడి దాడి రాష్ట్ర వ్యాప్తంగా
నిజం చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా మూకుమ్మడి దాడి, బూతులు, ఎప్పుడు మా ఫ్యామిలీ చూడని ఒక సునామీ అనుకోవచ్చు.
న్యూడ్ ఫొటోస్
ఎస్, మీకు తెలిసిందే కదండి, న్యూడ్ ఫొటోస్ కావచ్చు, మాఫ్స్ కావచ్చు, ఒక సునామీని చూసింది.
తెలుసు అండి. అవును,
ఆ టైంలో మా తమ్ముడు కొంచెం జంకుతూ ఉంటే నేను గట్టిగానే ఉన్నాను,
ఆ టైంలో మీకు అనిపించింది ఈ రాజకీయాలు మనకెందుకు అని అనిపించడం ఏనా?
ఏమనిపించలేదండి. నేను దిగేటప్పుడే నాకు టోటల్గా ఫస్ట్ వీడియో ట్రోలింగ్కే నాకు టోటల్గా అర్థమైపోయింది, ఇది గ్రౌండ్ ఇలానే ఉంటుంది, ఈ గ్రౌండ్లో మనం ఆడాలంతే, ఎలా ఆడాలో నువ్వే ఫిక్స్ అవ్వాలి, అయితే ఆడిని కొట్టాలా, అయితే ఆడిని కొట్టాలి, లేదు అంటే వెనక్కి వెళ్ళిపోవాలి, రెండే ఆప్షన్స్, ఇక్కడ ఇంకో మూడో ఆప్షన్ లేదు, వెళ్ళలేము.
ఇలాగే ఉంటుంది మైండ్లో ఫిక్స్ అయితే వెనక్కి కూడా వెళ్ళలేము. ముందుకు వచ్చిన తర్వాత
సో రెండో ఆప్షన్స్. నేను అప్పుడే ఫిక్స్ అయ్యాను, కొట్టడానికి ఫిక్స్ అయ్యాను, ఆడుకోవడానికి ఫిక్స్ అయ్యాను. ఇది నా గ్రౌండ్, నేను ప్లే చేసే గ్రౌండ్ కాబట్టి నేను ఆడుకోవడానికే ఫిక్స్ అయ్యాను. బట్ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి అష్యూరెన్స్ కావడం కోసం లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాను. అప్పటి వరకు లోకేష్ గారి పైన నిజం చెప్తున్నా అండి, ఈ సమాజం రుద్దిన ఒక ఒక ట్యాగ్ ఉంది కదా.
ట్యాగ్ ఉంది. అవును,
నాకు కూడా ఆయనకేం రాదేమో తెలియదేమో అని వెళ్ళా జనరల్గా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు. వన్స్ నా మీద ట్రోలింగ్ చేస్తున్నప్పుడు అప్పుడే కొత్తగా దిశ చట్టం తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు,
6 days ఎంత అయింది. ఆ దిశ చట్టంలో నాకు కూడా ఒక సాఫ్ట్ కాపీ ఇచ్చి ఆయన జస్ట్ ఈ పేజ్లో ఈ లైన్లో అలా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డికే తెలియదండి, ఆ చట్టం తెచ్చిన జగన్మోహన్ రెడ్డికే ఏ పేజ్లో ఏ లైన్లో ఏ క్లాజ్లో నీకు ఇట్లా అన్యాయం జరుగుతుంది కదా, వీళ్ళు ఇది పెట్టారు చూడమ్మా, సో దాని మీద నువ్వు ఫైట్ చెయ్యి అని చెప్పేసి ఆయన చెప్తుంటే ఇలాంటి వ్యక్తిన వీళ్ళు అసలు ఒక ట్యాగ్ వేశారు, వీళ్ళు ఒక ముద్ర వేశారు.
సాఫ్ట్ మార్క్ చేయాలి. ఇంకేం తెలియదు. ఏ
When it was in 2019 స్టార్టింగ్లో అనమాట.
19 అవునండి,
వీళ్ళు ఇలాంటి ముద్ర వేశారు అని చెప్పేసి నవ్వొచ్చింది నాకు నిజంగా. అసలు ఇంత మంచి వ్యక్తి పైన వీళ్ళు ఊరికే రుద్దారు.
ఇటువంటి
అది ఎంతవరకు రుద్దారు అంటే టీడీపీ సాఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళకు కూడా నిజంగానే లోకేష్ గారు అట్లానేనేమో అనే కైండ్ ఆఫ్ భావన తీసుకొచ్చేలాగా రుద్దేశారు.
అర్థం కాలేదు ఆలోచనలో ఉన్నారు. అవును,
నేను అప్పుడు డిసైడ్ అయ్యానండి. ఆయన ఒకటే మాట అన్నారు ఆ రోజు మా తమ్ముడితో, అక్కకి ముందు నువ్వు ఉన్నావు, వెనక నేనున్నా ఒక అన్నగా గుర్తుపెట్టుకోమ్మా, భయపడద్దు, అక్క ధైర్యంగా వెళ్తుంది, ఇట్లాంటి వాయిస్ కావాలి, ఆడపిల్లలు ఇలాంటి స్ట్రెంగ్త్ వాయిస్ కావాలి, ముందుకెళ్ళనివ్వండి.
నీ వెనక నేనున్నాను,
ఇది నా మైండ్లో ఒకటే ఫిక్స్ అయ్యానండి. నాకు ఏ పదవులు వచ్చినా రాకపోయినా I'm always with TDP, because నా అన్న అక్కడ ఉన్నాడు, నేను ఏది అడిగినా చేస్తాడు అని.
నేను ఏదైనా చేయగలను,
ఎస్, నేను ఏదన్నా ఇది నాకు నా మీద ఇలా పలానా కేసు అనుకోండి, విత్ ఇన్ మినిట్స్లో నాకు ఒక బ్యాక్ మెసేజ్ వస్తుంది, our team will coordinate with you అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది.
బ్యాక్ వచ్చేసి పెట్టండి.
దట్ ఆ అష్యూరెన్స్ కావాలి కదా, ఎవరికి ఉందని చెప్పండి, ఏ పార్టీలకు ఉందా అష్యూరెన్స్?
ఇంకంతకన్నా ఇంకా లేదండి.
ఒక నాయకుడే స్వయంగా దిగొచ్చి కార్యకర్తతో ఎవరు మాట్లాడతారు చెప్పండి?
అధినాయకుడు
అది నాయకుడు, అది కూడా ఎవరు మాట్లాడతారు? అష్యూరెన్స్ కదా. సో అక్కడితో పని చేస్తే ఇలాంటి పార్టీలో పని చేయాలి, విలువ ఉన్న చోట పని చేయాలనే ఒక ఆ స్టేట్మెంట్కి వచ్చాను నేను ఏకంగా. So never ever, I'm always with Lokesh garu అనమాట.
happy.
I'm very happy with that.
Madam, ఒక స్ట్రైట్గా చెప్పండి, గతంలో అదే టైంలోనే లోకేష్ గారి మీద కొంత ప్రచారం జరిగింది, మహిళల పట్ల ఆయన ఏదో ఒక రకమైనటువంటి అని చెప్పి జరిగింది. మీరు డైరెక్ట్గా ఆయనతో మాట్లాడారు, చూశారు, మహిళల పట్ల ఆయన ఎలా ఉంటారు లోకేష్ గారు?
అది అంతా శుద్ధాబద్ధం అండి. నేను చెప్తున్నాను కదా, బయట ప్రపంచానికి మహిళలు
అంటే బయట ప్రపంచానికి ఏదో జరిగిపోతుందని చెప్పి, అంటే ఆ టైంలో లోకేష్ గారి ఫోటోలు చూపించి దాని మీద కొన్ని ఛానల్స్లో డిబేట్లు పెట్టి పెద్ద ఫస్ట్ పేజీలో వేసిన కూడా జరిగింది.
అవును అవును అవును
మీరు డైరెక్ట్గా ఆయనతో మాట్లాడే పరిస్థితి,
ఎవరైతే పార్టీ నుంచి వెళ్ళిపోయి లోకేష్ గారి పైన అభండాలు వేశారో, నేను ఓపెన్గా చెప్తున్నా, వాళ్ళే ఎస్ నేను అదే చెప్తున్నా, అభండాలు వేశారో వాళ్ళకి ఓపెన్గా వాళ్ళ బాధ కూడా ఓపెన్గా ఏంటో చెప్పనా, ఆయన అనవసరమైన విషయాలకి Respond car.
మీ పార్టీలోని ఐటీడీపీలో కూడా పనిచేశారు,
First of all అనవసరమైన విషయాలకి టైం ఇవ్వరు. వీళ్ళకి ఏంటంటే ఎప్పటికప్పుడు వీళ్ళు ఎన్నిసార్లు కలిసినా ఆయన కలవాలి, ఎన్నిసార్లు మీటింగ్ ఇచ్చినా ప్రతిసారి ఆయన అవైలబుల్గా ఉంటే వీళ్ళకి ఏం మాట్లాడతారు?
ప్రతిసారి
వీళ్ళు ఏం దేశ రాజకీయాలు మార్చే స్థాయిలో ఇప్పుడు నేనైనా ఉన్నానండి, రాష్ట్ర రాజకీయాలు కూడా మనం మార్చలేము.
సీనియర్ నాయకుల అవును, మన స్థాయి
ఎంతవరకు మార్చగలం? పార్టీకి సంబంధించి ఏమున్నాయో కార్యక్రమాలు అవి జనాల్లోకి తీసుకెళ్ళడము, పార్టీ ఏ పనులు చేసిందో, ప్రభుత్వంగా ఏ పనులు చేసిందో అవి తీసుకెళ్ళడం వరకే. కానీ వీళ్ళు సలహాలు సూచనలు ఇద్దాం అనుకుంటారో ఏమో నాకు అర్థం కాదు. కానీ అపాయింట్మెంట్ల కోసం అడుగుతారు. ఆయన టైం వేస్ట్, ఆయన తెలుసు ఆయనకి ఇది టైం వేస్ట్ ఇవ్వరు అని చెప్పి అపాయింట్మెంట్ ఇవ్వరు. ఆ అపాయింట్మెంట్ ఇవ్వని కారణంగా వీళ్ళు అలుగుతారంతే తప్పించి ఆడపిల్లల పైన కావచ్చు, మహిళల పైన ఎవరైతే టీడీపీ పార్టీలో వర్క్ చేస్తున్నారో one of the safest party అండి. ఎక్కడా కూడా కొంచెం కూడా ఈవెన్ the photos ఇచ్చే విషయంలో కూడా ఆడపిల్లలు కనుక అక్కడ గ్రూప్గా ఉండి ఫొటోస్ కోసం వెయిట్ చేస్తే ముందు వాళ్ళకి ఇచ్చేసి ఉండనివ్వరండి, జనాల్లో ఉండనివ్వరు.
పంపించేస్తారు
వాళ్ళని పంపించేసిన తర్వాత అబ్బాయిలకి ఇస్తూ ఉంటారు. అంత ఆలోచించే పార్టీ.
ముందు చూపు.
ఈవెన్ లోకేష్ గారు రూమ్లోకి వెళ్ళాలన్నా డెఫినెట్లీ ఆయన పిఏ అక్కడ ఉంటారు, లేకపోతే వీళ్ళు ఎవరైతే లేడీస్ వచ్చారో వాళ్ళ తరపున లీడర్ ఒకరితో వాళ్ళతో పాటు ఎవరో ఒకరిని పెట్టుకునే లోపలికి తీసుకెళ్తారు. కానీ ఒక్కరిని ఎప్పుడు లోపలికి తీసుకునే వాళ్ళ సమస్యలను కూడా ఆయన వినరు అలాగా. సో ఊరికే ఏంటి అంటే ఇది ఒక ఫ్యాంటసీ అన్నమాట, జరిగిందని చూపించడం తప్పించి.
బయట ప్రపంచానికి ఏదో జరిగిపోతుంది ఇలా ఇలా అని చెప్పి
ఒకటే అండి, ఆయన అపాయింట్మెంట్ ఇవ్వరు పనికి మళ్ళీ విషయాలకి, లేకపోతే వేరే వాళ్ళు ఎవరిపైన అయినా కంప్లైంట్లు చేయడానికి, ఈ చెత్త వినడానికి ఆయనకు టైం లేదు, ఆయన స్థాయి అది కాదు.
కంప్లైంట్ చెప్పడానికి
ఊరికి ఇలాంటి వాటికి కూడా మేము వెళ్ళిపోతాం అనుకునే వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి ఆయన పైన ఏడ్చారు. అది నాకు తెలుసు, పార్టీలో వాళ్ళకు కూడా అది తెలుసు, వాళ్ళ మనస్సాక్షికి కూడా అది తెలుసు.
మనసాక్షి కూడా.